తగలబెట్టండి సార్ నిరంజన్ గారు.
Hello, welcome back to our channel. ఈరోజు మనం ఒక లేటెస్ట్ న్యూస్తో మీ ముందుకు వచ్చాను. అసలు ఈ ఇందిరమ్మ ఇల్లు అనేటివి మరి ఎక్కడ వరకు వచ్చినాయి, ప్రాసెస్ ఏంది, ఎక్కడ వస్తుంది, ఎవరికి వచ్చినాయి అని మనం ఇప్పుడు తెలుసుకోబోయే ముందు మన ఛానల్ని ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి, వీడియోను పూర్తిగా చూడండి. ఎందుకంటే ఈ యొక్క ఇందిరమ్మ ఇళ్లకు మరి చాలామంది దరఖాస్తు పెడుతున్నారు. అది ఎవరెవరు పెడుతున్నారు మరి, ఎందుకంటే లోకల్గా ఉన్నటువంటి వారికి, తెలంగాణలో ఉన్నటువంటి వారికే ఇందిరమ్మ ఇల్లు రానటువంటి పరిస్థితిలో ఉంటే మరి ఇంకా వేరే వాళ్ళు కూడా ఇందిరమ్మ ఇళ్ళకు పెడతా ఉన్నారు. వాళ్ళు ఎవరు, ఎందుకు, ఎక్కడి నుంచి వస్తున్నారు, మరి వీటన్నిటి గురించి అయితే మనకు ఒక అవగాహన అయితే ఉండాలి. ఎందుకంటే ఇక్కడ లోకల్లో ఉన్నటువంటి వారికే ఇందిరమ్మ ఇల్లు రావట్లేదు. వీటికి వీళ్ళకు కూడా కాంపిటీషన్ అయిపోయింది ఇక్కడ. ఈ కాంపిటీషన్ వల్ల ఏమవుతుందంటే నిజంగా ఇక్కడ లోకల్ ఉన్నటువంటి వారికి ఇందిరమ్మ ఇల్లు రావట్లేదు. అలాంటి కొన్ని పరిస్థితులు, కొన్ని సంఘటనలు మరి మనము ఈ న్యూస్లో మనం తెలుసుకోబోతున్నాం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ని పూర్తిగా చూడండి, ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇక మనం డైరెక్ట్ టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఇందిరమ్మ ఇంటికి వలస కార్మికుల దరఖాస్తులు. రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా అమలు చేస్తున్న ఇందిరమ్మ ఇండ్ల పథకం పొరుగున ఉన్న మహారాష్ట్ర, బీహార్ వలస కార్మికుల సైతం ఆకర్షించింది. జిల్లా కేంద్రానికి ఉపాధి నిమిత్తం వచ్చిన కూలీలు సొంతింటి కలపై ఆశలు రేపించి దరఖాస్తు చేసుకునేలా చేసింది. వారు స్థానికులు కాకపోయినా దరఖాస్తు చేసే పోయేదేముంది అని ప్రజాపాలనలో కేంద్రాల్లో దరఖాస్తులు అందజేశారు. తీరా బల్దియా వార్డు అధికారులు క్షేత్రస్థాయిలో విచారణకు వెళ్ళినప్పుడు ఈ విషయాలు వెలుగు చూస్తున్నాయి. పట్టణంలో ఇలాంటి దరఖాస్తులు 500కు పైగా ఉన్నట్లు అధికారులు అంచనా. వీటిని తిరస్కరిస్తున్నారు. వలస కార్మికులు నిర్ధారణ. జిల్లాకు సరిహద్దున ఉన్న మహారాష్ట్రకు ఆదిలాబాద్ పట్టణానికి వ్యాపార పారిశ్రామిక సంబంధాలున్నాయి. మహారాష్ట్ర నుంచి వచ్చిన వలస కార్మికులు అనేక మంది స్థానికంగా అద్దెకుంటూ వివిధ చిరు వ్యాపారాలు చేస్తున్నారు. హోటళ్లలో, ఇతర దుకాణాలలో పనిచేస్తున్నారు. ఇక్కడి జిన్నింగ్ మిల్లులు, ఇతర పరిశ్రమలలో స్థానికుల కంటే మహారాష్ట్ర, బీహార్ నుంచి వలస వచ్చిన వారే ఎక్కువగా ఉంటారు. బతుకుదెరువు కోసం కుటుంబంతో సహా కొన్నేళ్ల కిందట వచ్చి ఇక్కడే నివాసం ఉంటున్నారు. వారు స్థానికులే అని రుజువు చేసేందుకు ఎలాంటి ఆధారాలు లేవు. ప్రభుత్వం 2023 డిసెంబర్లో ప్రజాపాలన కేంద్రాలలో ఇందిరమ్మ ఇళ్లకు దరఖాస్తు స్వీకరించింది. గూడు లేని పేదలకు ఇందిరమ్మ ఇల్లు మంజూరు చేస్తాం, సొంత జాగా లేకపోతే స్థలం కేటాయించి ఇంటి నిర్మాణానికి 5 లక్షలు మంజూరు చేస్తామని ప్రభుత్వం ప్రకటించడంతో వలస కార్మికుల్లో ఆశలు చిగురించాయి.
అప్పట్లో పలువురు వలస కార్మికులు ఇందిరమ్మ ఇళ్లపై ఆశతో దరఖాస్తులు అందజేశారు. ఇందిరమ్మ ఇళ్ల దరఖాస్తుల్లో అర్హులను సర్వే చేసేందుకు వార్డుల వారీగా అధికారులు విచారణ చేపడుతున్నారు. వలస కార్మికులకు దరఖాస్తులో పేర్కొన్న వివరాలు తప్పుగా ఉండటం, రేషన్ కార్డులు లేకపోవడం, ఆధారాలు వివరాలు ఇతర రాష్ట్రాలకు చెందినవిగా ఉండటంతో వలస కార్మికులుగా నిర్ధారణకు వస్తున్నారు. బతుకు తెరువు కోసం బీహార్ నుంచి వలస వచ్చిన ఓ కుటుంబం ఖుర్షీద్ నగర్లో అద్దెకు ఉంటూ స్థానికంగా ఓ మిల్లులో పని చేస్తున్నారు. సొంతగా ప్లాట్ కొనుగోలు చేయడంతో ఇందిరమ్మ ఇంటికి దరఖాస్తు చేసుకున్నారు. వారు స్థానికులే అని నిరూపించుకునేందుకు రుజువులు ఏమీ లేకపోవడంతో వలస కార్మికులుగా నిర్ధారణ అయింది. కేఆర్కే కాలనీకి చెందిన ఓ యువతిని మహారాష్ట్రలోని యావత్మాల్కు చెందిన ఓ యువకుడికి ఇచ్చి పెళ్లి చేశారు. భర్తతో కలిసి మహారాష్ట్రలోనే ఉంటున్న యువతి ఆధార్ కార్డు స్థానికంగా ఉండటంతో ఆమె పేరుతో ఇందిరమ్మ ఇంటికి దరఖాస్తు చేసుకున్నారు. భర్త వివరాలను ఆరా తీయగా మహారాష్ట్ర వాసిగా తేలింది. ఖానాపూర్కు చెందిన ఓ కుటుంబం కొన్నేళ్లుగా ఉపాధి నిమిత్తం చంద్రపూర్కు వెళ్ళి స్థిరపడ్డారు. ఆదిలాబాద్లో అద్దె ఇంట్లో ఉంటున్నామని ఇందిరమ్మ ఇంటికి దరఖాస్తు చేసుకున్నారు. వివరణలోకి వెళ్ళి వార్డు అధికారి దరఖాస్తులో పేర్కొన్నది తప్పుడు చిరునామా అని రుజువైంది. చూశారా, ఇలాంటివన్నీ చాలామంది బీహార్ వాళ్ళు, ఒరిస్సా, మరి ఇంకా యూపీ వాళ్ళు ఇక్కడ పనులు చేసుకుంటూ మరి వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఇందిరమ్మ ఇల్లుకి పోతే పోయింది ఒక అప్లికేషన్ కదా అన్నట్టు వేసేస్తున్నారు. మరి ఒకవేళ వాళ్ళకే నిజంగా వాళ్ళకే వచ్చిందంటే ఇక్కడ ఉన్నటువంటి లోకల్ వాళ్ళకు ఇందిరమ్మ ఇల్లు అనేది రాకపోవచ్చు. కాబట్టి ప్రభుత్వం దీనిపైన పూర్తిగా వారిని పరీక్షించి మరి వారు ఎక్కడి వారు, ఎక్కడి నుంచి వచ్చారు వలస కార్మికులు అని తప్పకుండా వారిని ఎంక్వైరీ చేసి మరి ఎవరైతే గూడు లేని పేదలు ఉన్నారో వారికి మాత్రం ఖచ్చితంగా అందాలని మరి ప్రభుత్వం కూడా వారికి పేదవారి కోసం అండగా ఉండాలని నేను కోరుకుంటున్నా. మరి ఇదండి ఈరోజు న్యూస్. మరి ఒక కొత్త న్యూస్తో మీ ముందుకు వస్తాను. అంతవరకు ఈ యొక్క ఛానల్ని మీరు ఒక లైక్ చేయండి, మీ సపోర్ట్ నాకు ఇవ్వండి. Thank you, bye bye.